మన ఐకాన్ స్టార్ పుష్ప టూలో బిజీగా ఉన్నాడు. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా ఈ సినిమా అని అతని ఫ్యాన్స్ అయితే వెయ్యి కళ్ళతో వెళ్ళి ఎదురు చూస్తున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప చిత్రంలో పాన్ ఇండియా హీరో అయిపోయాడు. ఈ సినిమాతో బన్నీ క్రేజ్ మరింతగా పెరిగింది. తన నటనతో తనదైన రీతిలో సత్తా చాటుతున్న ఐకాన్ స్టార్ ప్రస్తుతం పుష్ప టూ మూవీలో ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. Part one blockbuster hit కావటంతో పార్ట్ టూ పక్కా ఇండస్ట్రీ రికార్డ్ బద్దలు కొడుతుందంటూ బన్నీ ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన బన్నీ పోచమ్మ జాతర గెటప్ పోస్టర్కు ప్రేక్షకుల నుండి భారీ రెస్పాన్స్ లభించింది. ఇకపోతే తాజాగా ఈ మూవీ నుంచి ఓ డైలాగ్ అయితే లీక్ అయింది. ప్రస్తుతం ఈ డైలాగ్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా బన్నీ ఫ్యాన్స్లో జోరు నింపుతుంది. విషయం ఏంటి అంటే మంగళం సీను ఆయన భార్య అయిన కాత్యాయని ఇద్దరూ కలిసి పుష్పను చంపడానికి ప్లాన్స్ చేస్తారు. ఇందులో భాగంగానే ఫేక్ పోలీసులతో అల్లు అర్జున్ను అరెస్ట్ చేస్తారు. పోలీసులు పుష్పను తీసుకుని సీను దగ్గరకు వెళ్తారు. అక్కడ పోలీస్ గెటప్లో వచ్చి వాళ్ళు మంగళం సీను మనుషులు కాదని మంగళం సీను తెలుసుకుంటాడు. దీంతో అతడు అందరి మీద దాడి చేస్తాడు. ఆ సమయంలో బన్నీ తనను తాను కాపాడుకోవటం కోసం ఫైట్ చేసే క్రమంలో మంగళం సీనుతో ఓ డైలాగ్ చెప్తాడు. చూడు సీనప్ప, పుష్ప గుండెల్లో గుండు దింపాలంటే గన్ను ఒకటే పట్టుకుంటే సరిపోదప్ప, దాన్ని పట్టుకున్నోడి గుండె కూడా గన్నులా ఉండాలి అంటూ డైలాగ్ చెప్పి అల్లు అర్జున్ని అక్కడున్న వారందరినీ చంపేసి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం ఈ డైలాగ్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. అంతేకాదు, ఈ జాతర షూటింగ్ చేసినప్పుడే అర్జున్ అల్లు అర్జున్ చేతికి గాయమయ్యింది. అయితే దీనికోసం ఫ్యాన్స్ చాలా ఆందోళనలో పడ్డారు, ఏమైంది అల్లు అర్జున్కి అని. కానీ మా డాక్టర్ మాత్రం రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, తగ్గిపోతుంది, ఏం పెద్ద దెబ్బేం కాదు అని అయితే చెప్పారట. ఇక ఆగస్టు ఫిఫ్టీన్త్న ఏ మూవీ పుష్ప టూ మూవీ విడుదలయ్యే విడుదలవుతుందని అయితే న్యూస్ అయితే బయటకు వచ్చింది. కానీ న్యాచురల్ స్టార్ నాని నటించిన సరిపోదా శనివారం, అక్కినేని నాగార్జున చైతన్య నటించిన దండేల్ ఈ సినిమాలు కూడా ఆగస్టు పదిహేనునే విడుదలయ్యే అవకాశం ఉందని సినీ వర్గాల నుంచి అయితే సమాచారం వచ్చింది. ఇది విని అభిమానులు థ్రిల్ అవుతున్నారు. మొత్తానికి మూడు పెద్ద సినిమాలు రిలీజ్ అయిన అభిమానులకు పండగే. కొన్ని నివేదికల ప్రకా నివేదికల ప్రకారం పుష్ప టూ ముందుకు వెళ్తేనే ఈ సినిమాలు విడుదలవుతాయి. నాని సరిపోదా శనివారం చిత్రానికి వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించారు. ప్రియాంక అరుల్ మోహన్, ఎస్టే సూర్య తదితరులు నటిస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వంలో నాగ చైతన్య సినిమా అయితే తెరకెక్కుతుంది.
ఈ సినిమా ఓ యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కబోతుందని సమాచారం. ఇందులో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తుంది. మరోవైపు తన సినిమా రిలీజ్ డేటును వాయిదా వేసే ఆలోచనలో లేదని పుష్ప టూ మేకర్స్ అంటున్నారు. ఇందుకోసం ఇప్పటికే సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. త్వరలోనే షూటింగ్ కోసం టీం జపాన్ వెళ్లనున్నట్టు సమాచారం. ఈ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ మూడు సినిమా ఈ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో మరి చూడాల్సింది. ఇక మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.